Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే గగన్ అయితే వేగంగా అంటే అపూర్వ గురించి తెలిసిపోయింది కాబట్టి కార్ వేసుకొని గన్ తీసుకొని వచ్చేసి ఉంటాడనమాట. అలా ఇంట్లోకి రావడం అయితే అపూర్వ చూసేస్తుందనమాట. అపూర్వ గగన్ని చూసేసి చాలా అంటే చాలా భయపడిపోతూ గదిలోకి వెళ్ళిపోయి డోర్ అయితే లాక్ చేయబోతుంటుందన్నమాట. గగన్ వెళ్ళేసి అపూర్వనైతే గట్టిగా తోసేస్తాడనమాట. తోసేగానే రే గగన్ వద్దురా, గగన్ వద్దురా అనేసి అపూర్వ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే గగన్ అయితే ఏంటి వద్దా, నువ్వు అంటే అందరినీ చంపే నువ్వు ఈరోజు నీకు నీ విషయానికి వచ్చేసరికి చావు భయం ఏంటో అంటే ఏమనేది తెలుస్తుందా ఇప్పుడు నీకు? అయినా ఇన్ని రోజులైనా కూడా నీ నీ గురించి నేను పట్టించుకోలేదు, ఎందుకు అంటే వద్దులే వద్దులే అనేసి ఊరికనే ఉన్నాను. అయినా ఇంకొకటి ఏమి అంటే మా అమ్మకి ఎన్నో అవమానాలు ఇచ్చావు, అయినా కూడా మా అమ్మ భరిస్తూనే వచ్చింది. అలాంటిది చావు మా అమ్మకి చూపించావు కాబట్టి నేను నీకు చావంటే ఏమో చూపిస్తాను ఇప్పుడు. మా అమ్మని అలా నువ్వు చేయడానికి వచ్చిన దానికే నువ్వు ఇంతవరకు తెచ్చుకున్నావు కాబట్టి నిన్ను ఈరోజు వదిలిపెట్టేదే లేదు అనేసి అంటూ ఉంటాడనమాట. అంటే ఇలా అపూర్వ వద్దురా గగన్ వద్దురా గగన్ అనే అని అరుస్తూ ఉంటే అక్కడ గోరింటాకు పిన్నికైతే ఈ మాటలు అయితే వినిపించేస్తాయన్నమాట. అలా గోరింటాకు పిన్ని కూడా లోపలికి వచ్చేసి మా అమ్మాయిని వదిలే వదిలే గగన్ అబ్బాయి అబ్బాయి ఓ అబ్బాయి వదిలే అబ్బాయి అని గోరింటాకు అంటూ ఉన్నా కూడా అలా గగన్ వదలకుండా ఉంటా అలానే ఇచ్చేస్తూ ఉంటాడనమాట. అంటే గగన్కి చాలా అంటే చాలా కోపం వచ్చేసి బెడ్ నుంచి బెడ్ ఇటువైపు నుంచి అటువైపు జంప్ చేసేసి అపూర్వ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళిపోతాడనమాట. వెళ్ళేసి అపూర్వ మెడనైతే పట్టేసుకుంటాడనమాట. అలా పట్టేసుకొని మెడనైతే నులిమేస్తూ ఉంటాడనమాట. అలా నులిమేస్తూ ఉంటే అపూర్వ అయితే గగన్ రే అనేసి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. ఊపిరి కూడా తీసుకోలేకపోతూ ఉంటుందన్నమాట. గోరింటాకు అయితే అబ్బాయి వదిలే అబ్బాయి వదిలే అబ్బాయి అనేసి అంటూ ఉంటే గగన్కి కోపం వచ్చేసి ఈరోజు నిన్ను వదలడమే లేదు, నిన్ను చంపే తీరుతాను అనేసి గట్టిగా పట్టేసుకొని ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.